అమ్మా, ఇది ఎవరమ్మా? మెప్మా మేడం. ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అమ్మా. సమగ్ర. మెప్మా. ఎవరమ్మా ఇది? డిపిఓ.
ఎక్కడ పెడదాం? ఎగిరిపోతాయి గాలి. ఎలా అంటే అలాగే.
వెలుగు. ఇదేమా? ఇదెవరమ్మా? అమ్మా, ఎవరమ్మా ఇది? మీరెవరు? డ్వాక్రా గ్రూప్. ఏమంటే మేడం కదా. ఎవరమ్మా ఇది? అమ్మా, రండి.
ఇచ్చేసినటువంటి వివిధ డిపార్ట్మెంట్ల మహిళలు, అంటే మీరు రంగోలీలో చక్కగా ముగ్గులు వేశారు. సంక్రాంతిని ఉట్టిపడేటువంటి దిశగా మీ అందరి ముగ్గులు కూడా వేయడం జరిగింది. ముగ్గుల్లో అందరికీ ప్రైజ్ ఫస్ట్, సెకండ్, థర్డ్ రాదు కాబట్టి రాని వాళ్ళు దయచేసి నిరుత్సాహపడకుండా స్పోర్టివ్గా వీటిని తీసుకోండి. తప్పనిసరిగా మీ అందరి రంగోలీ కూడా చాలా ఆసక్తికరంగా ఈ ట్రెడిషన్ ఉట్టిపడేలాగానే ఉన్నాయని కూడా సభాముఖంగా తెలియజేస్తున్నాము. Start with this.
More than 30 departments rangoli కాంపిటీషన్లో participate చేయడం జరిగింది. I really congratulated, everybody has done really good job.
This is just coincidence that revenue department, DM civil supplies department was actually really good. So వీళ్ళకి ఫస్ట్, సెకండ్, థర్డ్ తీసుకోవడం జరిగింది. But everybody's this thing was very good. So I want you to keep it up next time ఇంకా, because I have seen even way better innovations కూడా నేను చూసాను కలెక్టరేట్లో కూడా. So I think next year will be even more creative so that we can bring out the spirit of Pongal and we can celebrate this together. Thank you.
నమస్కారం, శుభ సాయంత్రం. జిల్లా జాయింట్ కలెక్టర్ గారు, డిఆర్ఓ గారు, కలెక్టరేట్ సిబ్బంది, ఈరోజు ప్రశస్తి పొందినటువంటి పార్టిసిపెంట్స్, మీ అందరికీ కూడా ముందుగా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు మీకు మీ కుటుంబ సభ్యులకి తెలియజేసుకుంటున్నాను. పోయిన వారం సాటర్డే is a holiday. ఆ రోజు అలా నాకు గుర్తొచ్చింది, అంటే సంక్రాంతి పండుగ వస్తూ ఉంది, అందరూ సెలవులు అడుగుతున్నారు, అందరూ సెలవు తీసుకుంటున్నారు, వాళ్ళు ఇంటికి వెళ్దామని అట్లా ప్లాన్ చేసుకుంటున్నారు. అయితే ఎక్కడికి సెలవు తీసుకుని ఎక్కడికి వెళ్తారు? District administration as a family వాళ్ళకైతే ఈసారి మనము రంగోలీ కాంపిటీషన్ పెడతాం. ఈసారి ఒక అనుకోకుండా సడన్ గా చేయటం జరిగింది. ఇది ప్రతి సంవత్సరం సంక్రాంతి సంబరాలు ముందుగా ఉన్నటువంటి వర్కింగ్ డే చూసుకొని ఆ రోజు కలెక్టరేట్ స్టాఫ్కి, తర్వాత డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్కి ఇది కాంపిటీషన్. ఇది ప్రతి సంవత్సరం జరగాలి. ఒక క్యాలెండర్ లాగా మన డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్లో ఇది ఫిక్స్ అవ్వాలి. దీనికి డిసైడింగ్ జడ్జ్ జాయింట్ కలెక్టర్ గారు ఉంటారు. సో ఆల్రెడీ ఆమె చెప్పారు, ఇంకా చాలా ఇన్నోవేషన్ చేయడానికి ఇది ఉంది. ఈ ఉద్దేశం ఏంటంటే, ఫస్ట్ ఆల్రెడీ మేము చెప్పాను, district administration is a family. So మనం ఒక ఫ్యామిలీ లాగా అందరూ బాండ్ అవ్వాలి. అలాగే జిల్లా యంత్రాంగం ఈరోజు మార్నింగ్ చూశారు, గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా మంచి మంచి అంశాలపైన సమీక్ష చేయటం జరిగింది. ఇది కూడా సాధించే దిశలో నిమగ్నమై అందరూ కూడా కష్టపడి పనిచేస్తూ ఉంటారు. సో అప్పుడప్పుడు మనకు ఇలాంటి కొన్ని ఈవెంట్స్ ఉండాలి which will create memories. So వీళ్ళిద్దరు కలిసి ముగ్గు వేయాల. అదే ఇప్పుడు చూస్తే మీరు వేయాలి నెక్స్ట్ టైం. మీరు యాజ్ ఎ జిల్లాధికారి మీరు వేయాలి.
Civil supplies Srilakshmi గారు, నాగవల్లి గారు,
మీరు వేసారా? మీరు వేసారమ్మా? మీ ఆఫీసరేనా?
కృష్ణదేవి గారు అండ్ ఇంద్రదేవి గారు.
అమ్మ, మీ దగ్గర ఓకే, డిస్క్వాలిఫై చేయలేదా? ఒక్కళ్ళే చేయకూడదు. లేదా? You're reading this first time. Thank you.
Thank you very much, sir.